అందరికీ నమస్కారం. శ్రీ మాత్రే నమః. ఓం నమ శివాయ. ఓం శ్రీ సాయిరామ్. ఏప్రిల్ పదహారో తేదీన బుధవారం రోజున అయితే ఈ తులారాశి వారు రెండు పెద్ద శుభవార్తలైతే వినబోతున్నారు. కనుక ఈ తులారాశి వారు భూమండలంలో ఎక్కడున్నా సరే వెంటనే వీడియోనైతే చూడండి. ఎందుకంటే మీ యొక్క శుభవార్తలు తెలుసుకోండి. ఇక వీరి శుభవార్తలు తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఏంటంటే వీడియోను పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. తులారాశి అనేది రాశి చక్రంలో ఏడవ రాశి. చిత్తా నక్షత్రంలోని మూడు నాలుగు పాదాలు, స్వాతి నక్షత్రంలోని ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, విశాఖ నక్షత్రంలోని జన్మించిన వ్యక్తులని తులారాశిగా పరిగణించి పరిగణిస్తారు. ఈ రాశి అధిపతి వచ్చేసి శుక్రుడు. ముందుగా ఈ రాశి వారి వ్యక్తిత్వాన్ని మనం పరిశీలించినట్లయితే గనక వీరు తమ భావాలతో ఎవరితో కూడా పంచుకోరు. చాలా ఆత్మవిశ్వాసంతో మాట్లాడతారు. ఎదుటి వారిని నిశ్శబ్దంగా గమనించడానికి ఇష్టపడుతూ ఉంటారు. ఇక వీరు మనసులో ఎంత బాధ ఉన్నప్పటికీ దాన్ని మనసులోనే దాచుకుంటూ ఉంటారు. తమ బాధను బయటకి కనిపించకుండా చాలా శాంతంగా ఉంటారు. ఆత్మీయతకు నిజమైన ప్రేమల చాలా విలువనైతే వీరిస్తారు. నమ్మకాన్ని ఉంటారు. వీరికి వారి లక్ష్యాల మీద గట్టి పట్టుదల ఉంటుంది. తాము అనుకున్నది పనిని సాధించేంత దాకా వెనకాడ వేయరు. సంకల్పం, ఓర్పు, పట్టుదల వీరికి విజయాలను తెచ్చిపెడతాయి. చిన్న విషయాలను కూడా చాలా ఎక్కువగా పరిశీలిస్తారు. ఎవరు ఏం చెప్పారు, ఎవరు ఏం చేశారు దాని మీద మీరైతే ఎక్కువగా దృష్టిని చేస్తారు. వీరి నమ్మే వ్యక్తులని చాలా ప్రేమిస్తారు. వీరిని ప్రేమించిన వారు కూడా దూరం అవుతున్నారు అంటే అసలు వీరు భరించలేరు. చాలా రహస్యంగా ఎంతో మిస్టరీయంగా వీరైతే కనిపించగల శక్తిని ఈ రాశి వారికి అయితే ఉంటుంది. వీరి తక్కువ మందితోనే స్నేహాలను అయితే వీరు పంచుకుంటారు. కానీ ఆ బంధాలను చాలా మంచిగా ఉంటాయి. వీరు ఎక్కువగా ఎవరి మీద అయితే ఆధారపడడానికి ఇష్టపడరు. ఎప్పుడు సొంతగా ప్రయాణం చేయాలి అని అనుకుంటారు. సొంతగా నిర్ణయాలు అయితే వీరు తీసుకోవాలని అనుకుంటారు. ఇక్కడితో కదిలితే చాలు అనే భావం వీరికి ఉండదు. మరణించి పోయిన దాన్ని కూడా గుర్తు తెచ్చుకొని ఎప్పటికైనా సరే సాధించాలని చూస్తారు. అలాగే వీరు చాలా ఆలోచన గల వ్యక్తులు. ఏ నిర్ణయం తీసుకోవడానికైనా లోతుగా ఆలోచించి చేసేస్తే చేసేస్తారు. అవకాశం ఇస్తే నాయకత్వం తీసుకునే పట్టుదత్వం కూడా వీరికి ఈ రాశి వారికి ఉంటుంది. వీరి ప్రేమలో నిజాయితీ, ఉద్రేకం ఉంటుంది. అంతేకాదు బాధలు కూడా ఎంతో ఎక్కువగా అనుభవిస్తారు. మొత్తంగా మొత్తంగా చూస్తే వృత తులారాశి వారు బలమైన ఆత్మవిశ్వాసంతోనే కొన్ని లోతైన ఆలోచనలు గల వ్యక్తులని మనం చెప్పుకోవచ్చు. అలాగే వారితో బంధం పెంచుకోవాలంటే చాలా నమ్మకంతోనే ముందుకు వెళ్ళాలి. అప్పుడే వారు తమ మనసులో స్థానాన్ని ఇస్తారు. ఈ తులారాశి వారు మంచి మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. ఇక ఈ రాశి వారు జీవితంలోనే మంచి స్థితికి రావడానికైతే వీరు చాలా అయితే కష్టపడుతూ ఉంటారు. వీరు చాలా కష్టజీవులని కూడా చెప్పుకోవచ్చు. వీరికి మంచితనం, పట్టుదల అధికంగా ఉంటుంది. అలాగే ఈ తులారాశి వారు ఎప్పుడు ఏ ఇతర వ్యక్తుల కోసం మంచి కోరుకునే వ్యక్తులు. ఈ తులారాశి వారు మంచి ఆకర్షణీయమైనటువంటి రూపాన్ని అయితే వీరు కలిగి ఉంటారు. అలాగే ఇతరుల వీరు చూడగానే కష్టాలను వీళ్ళతో పంచుకోవాలని అనుకుంటారు. అయితే ఈ రాశి వారు మిత్రతత్వాన్ని అయితే ఎక్కువగా కోరుకుంటారు. ప్రతి విషయాన్ని కూడా చౌకచక్యంగానే ఆలోచించేటైతే ఈ తులారాశి వారు నిర్ణయాలను అయితే తీసుకుంటూ ఉంటారు. ఎప్పటికప్పుడు మంచి మంచి నిర్ణయాలను వీరు తీసుకుంటూ ఉంటారు. తొందరపాటు అనేది వీరిలో అస్సలు ఉండదు. చాలా ఆలోచించి అయితే లోతుగా అయితే వీరైతే ఆలోచిస్తారు అని చెప్తా చెప్పుకోవచ్చు. ఇక ఈ తులారాశి వారి జాతకం ప్రకారం మనం చూసుకున్నట్లయితే గనక ఏప్రిల్ పదహారవ తేదీన బుధవారం రోజున అయితే ఈ తులారాశి వారికి రెండు శుభవార్తలు అయితే వినబోతున్నారు. కనుక వీరు ఏ శుభవార్తలు వినబోతున్నారో ఇప్పుడు తెలుసుకుందాం. అయితే మొదటి శుభవార్త ఏమిటి అంటే, ఎవరైతే ఈ తులారాశి వారు వ్యాపారాన్ని మొదలు పెట్టాలని అనుకుంటున్నారో, అంటే నూతన వ్యాపార పెట్టుబడుల గురించి ఒక చక్కటి వ్యాపారం మొదలు పెట్టాలి అనుకుంటున్నారు, కానీ దానికి సంబంధించినటువంటి చాలా ఇబ్బందులు అయితే ఉంటాయి. డబ్బు సు సమకూరడం, అలాగే లోన్లు శాంక్షన్ కావడం, అలాగే మీకు స్థలం దొరకడం, ఈ ఈ విధంగా కొన్ని అంశాల గురించి చాలా కాలంగా ప్రయత్నం చేస్తున్నారు. ఏ పరిస్థితులు అయితే మీకు ఆటంకాలు ఇంకా నిలుస్తుందో ఆ పరిస్థితి అయితే మీకు ఈ సమయంలోనే అనుకూలించి మీ యొక్క నూతన వ్యాపారాల పెట్టుబడికి మంచి మార్గం అనేది దొరుకుతుంది. ఇది మీకు చాలా ఆనందంతో పాటు ఆశ్చర్యాన్ని కూడా కలిగించేటువంటి శుభవార్త అని చెప్పుకోవచ్చు. అసలు మీరు ఊహించలేరు ఇంత త్వరగా మీ యొక్క సమస్య అనేది పరిష్కరించబడుతుంది అని మీరు అస్సలు కూడా ఊహించి ఉండరు. అటువంటి సమస్య అనేది ఈ సమయంలోనే ఖచ్చితంగా సాల్వ్ అవుతుంది. మీ పరిస్థితులు అనుకూలించి నూతన వ్యాపార పెట్టుబడికి మార్గం అయితే దొరికే అవకాశం అయితే కనిపిస్తూ ఉన్నాయి. అలాగే విడిపోదాం అనుకున్నటువంటి భార్యాభర్తలు ఎవరైతే ఉన్నారో వారికైతే తిరిగి కలుసుకునే అవకాశాలు అయితే ఈ తులారాశి వారికి అయితే ఎక్కువగా కనిపిస్తూ ఉన్నాయి. ఇది మీకు చాలా ఆనందంతో పాటు ఆశ్చర్యం కలిగించేటువంటి రెండు శుభవార్త. మీ యొక్క జీవిత భాగస్వామి స్వయంగా మీకు కాల్ చేయడం కానీ, నేరుగా మీ దగ్గరికి రావడం కానీ ఇలా అయితే జరుగుతుంది. మీ ఇద్దరి మనసు విప్పి మాట్లాడుకొని మీ మధ్య ఉన్నటువంటి సమస్యలు కూడా పరిష్కరించుకొని తిరిగి ఆ బంధాన్ని కొనసాగించే అవకాశాలు అయితే ఈ తులారాశి వారికి అయితే ఈ రోజున అయితే కనిపిస్తూ ఉన్నాయి. ఇది మీకు చాలా ఆనందాన్ని కలిగించేటువంటి రెండవ శుభవార్త. ఈ విధానంగా రెండు శుభవార్తలు అయితే మీరు ఈ రోజున వినబోతున్నారు. ఈ యొక్క రాశి వారి వ్యక్తులు ఈరోజు తమ దినఫలాల ప్రకారం చూ చూస్తున్నారని చెప్పుకోవచ్చు. మీ యొక్క పరిస్థితులను బట్టి మీ జీవితంలోని ఎటువంటి సమస్యలు మీరు బాధపడుతున్నారు, అటువంటి శుభవార్త కోసం మీరు వేచి చూస్తున్నారు, అటువంటి శుభవార్త మీరైతే రిసీవ్ చేసుకునే అవకాశాలు అయితే ఈ తులారాశి వారికి కనిపిస్తూ ఉన్నాయి. ఈరోజు దినఫలాల ప్రకారం చిన్న చిన్న సమస్యలు కూడా తొలగిపోతాయి. ముఖ్యంగా తోడబుట్టుల మధ్య చిన్న చిన్న మనస్పర్ధాలు తలెత్తుతాయి. ఆ తలెత్తే అవకాశాలు కూడా మీ యొక్క మనస్పర్ధాలు కూడా దూరం అవ్వబోతున్నాయి. ఇక ఈ రాశి వారికి ఏప్రిల్ పదహారవ తేదీన బుధవారం రోజున అయితే ఈ తులారాశి వారికి చక్కటి రెండు శుభవార్తలైతే ఈ రాశి వారు వినబోతున్నారని చెప్పుకోవచ్చు. వీరి దశ కూడా మారిపోబోతుంది. ఇంకా ఎవరికైనా సరే గురు గ్రహం అనుగ్రహం ఉంటే వారి పట్టిందల్లా కూడా బంగారమే అవుతుంది. వారి లాభాలు కూడా వస్తాయి. అలాంటి గురు ఈ రాశిలో తోడుగా ఉండి వారి యొక్క గ్రహం అనేది రాశి వారికి దక్కబోతుంది. గురు గ్రహం యొక్క అనుకూలత అనేది ఈ రాశి వారికి దక్కబోతుందని చెప్పుకోవచ్చు. ఇక ఈ రాశి వారికి ఉన్నతమైన స్థాయికి ఎదగడానికి ప్రమోషన్స్ అలాగే ఇంక్రిమెంట్స్ వీరికి కలగబోతున్నాయి. అలాగే ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులు ఉద్యోగంలో మంచి అవకాశాలను పొందుకుంటారు. అలాగే వీరి యొక్క పై అధికారులు వీరిపై ప్రశంసలను కురిపిస్తూ ఉంటారు. అంకిత భావంతో సహోద్యోగులు సైతం వీరికి కోసం సహాయం చేస్తూ ఉంటారు. వినూతనమైనటువంటి ఆలోచనతోని ప్రణాళికలతో వీరు ముందుకు సాగిపోతూ ఉంటారు. ఇక ముఖ్యంగా విషయానికి వచ్చినట్లయితే కనుక కనుక ఈ రాశి వారికి రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్ పదహారవ బుధవారం రోజున మీ మీ వీధిలోని ఒక వ్యక్తి వల్ల ఖచ్చితంగా ఇలాగే జరుగుతుంది. మీరు ఎంతో కాలంగా ఎదురు చూస్తున్నటువంటి ఒక వార్తనైతే ఆ వ్యక్తి మీకు అందించబోతున్నారు. ఫోన్ కాల్ ద్వారా కానీ నేరుగా వచ్చి తెలియజేయడం ద్వారా కానీ మీరు ఆ వార్తను వినబోతున్నారని చెప్పుకోవచ్చు. ఇక అనుకు అవ్వదనుకున్నటువంటి ఆ పని ఎప్పుడు మీ ముందుకు రాబోతుంది. మీరు అవకాశాలను అందిపుచ్చుకోబోతున్నారు. మీరు ఇంతవరకు అనుకోనటువంటి ఊహించనటువంటి ఫలితాలనైతే మీరు పొందుకోబోతున్నారు. అది వృత్తి వ్యాపార పరంగా కానీ, ఆరోగ్య పరంగా కానీ, స్నేహితుల పరంగా కానీ, ఆర్థిక మార్గాల పరంగా కానీ, అలాగే వేరే పెట్టుబడులు పెట్టే విషయంగా కానీ, రాజకీయ పరంగా కానీ పేరు ప్రఖ్యాతలు కలిగిన వ్యక్తులతో పరిచయం కోసం ఎదురు చూస్తూ ఉన్నట్లయితే మీరు చాలా కాలంగా మనసులోనే ఒక అంశాన్ని అనుకుంటూ ఉన్నారు. అది ఈరోజు మీకు మీకు వీటిలోని ఒక వ్యక్తి వల్లనే నేరుగా జరగబోతుంది. దీన్ని బట్టి మీరు చాలా సంతోషపడతారు. దీ మీ కుటుంబ సభ్యులు కూడా చాలా సంతోషపడతారు.
మీరు ఊహించినటువంటి ఈ కార్యానికి మీరు మీ మీరు మీ అదృష్టాన్ని చూసి ఎదుటివారు కూడా అసూయ పడుతూ ఉంటారు. అంతటి శుభకరమైన ఫలితాలు మీరు ఈరోజు పొందుకోబోతున్నారు. అలాగే ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించండి. చిన్న చిన్న అనారోగ్య సమస్యలు కూడా మిమ్మల్ని ఇబ్బంది పెట్టే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ఇంతవరకు చూసినందుకు ధన్యవాదాలు.